రాష్ట్రంలో ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు బార్లు, రెస్టారెంట్లలో తనిఖీలు చేపట్టడాన్ని రాష్ట్ర Bar And Restaurant Owners Association స్వాగతించింది. Hyderbad ఖైరతాబాద్లోని అసోసియేషన్ కార్యాలయంలో ఓనర్స్ సమావేశమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేసిందని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ అన్నారు. తాము బార్ అండ్ రెస్టారెంట్లలో ఫుడ్ ట్రేడ్ లైసెన్స్లతో జాగ్రత్తలు తీసుకుని ఫుడ్ సప్లై చేస్తున్నామన్నారు. వైన్ షాప్ల దగ్గర పర్మిట్ రూమ్లలో పరిశుభ్రత పాటించడం లేదని ఆరోపించారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పర్మిట్ రూమ్లలో కూడా Raids నిర్వహించాలని దామోదర్ విజ్ఞప్తి చేశారు.
ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మధ్య రెస్టారెంట్ల మీద మరియు బార్ అండ్ రెస్టారెంట్ల మీద సరైన ఫుడ్ లేదని మొత్తం ఇన్స్పెక్షన్ చేస్తారు, కేసులు చేస్తున్నారు. పర్మిట్ రూమ్లో ఏమన్నా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చిరా, ఫుడ్ లైసెన్స్ ఇచ్చిరా, మళ్ళీ వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అనేది మా బాధ. అంటే రెస్టారెంట్లో మంచిగా పోయి డబ్బులున్న మహారాజులు పోతేనే హెల్త్ బాగుండాలని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మరి సామాజిక పబ్లిక్ పోయేసి రోడ్ల మీద తింటున్నారు, మరి అక్కడ పర్మిట్ రూమ్లో పోయి తింటున్నారు. వాళ్ళు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చేస్తే బాగుంటుంది మా విన్నపం. దీనికి అగ్నిస్ట్ కాదు, ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్తున్నాం రూల్స్ ప్రకారంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నాం. గత ప్రభుత్వం నుండి చెప్తున్నాం, చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళ దృష్టి మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఫుట్పాత్ మీద పెట్టి అన్అఫీషియల్గా బిజినెస్ చేయడం వల్ల మంచి మంచి రెస్టారెంట్లు కూడా దెబ్బతిన్నాయి. మరి దాని మీద చర్య తీసుకోవాలనేది మా యొక్క మనవి. ఈ యొక్క పబ్లిక్ల మంచి ఇది గరీబ్ వాళ్ళు ఈరోజు హెల్త్ తాగుతూనే హెల్త్ ఖరాబ్ అవడం, మరి ఫుడ్ కూడా ఏ విధంగా నీట్నెస్ ఇస్తున్నారో దాని మీద హెల్త్ డిపార్ట్మెంట్కి మేము మీడియా ద్వారా మరీ మరీ తెలియజేస్తున్నాం.